అందరికీ వందనాలు. ఈ మధ్య అఘోరి అని ఒక ఆయన తెగ తిరుగుతూ కత్తి చూపిస్తూ క్రైస్తవుల్ని ముస్లిమ్స్ని చంపుతాను అంటున్నాడండి, బెదిరిస్తున్నాడండి. మన మధ్య honey johnson గారు ఉన్నారు, బ్రదర్ honey johnson గారు. మరి అఘోరి అనే ఆయన శివభక్తుడంట, ఎక్కడ పడితే అక్కడే వాగుతున్నాడు. ఏమంటున్నాడంటే కత్తి చూపిస్తున్నాడు, కత్తి చూపించి ముస్లిమ్స్ని క్రైస్తవుల్ని చంపుతా అంటున్నాడండి. మీ అభిప్రాయం ఏంటి ఆ వీడియో మీద?
అందరికీ క్రీస్తు నామములో శుభములు. భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదర అందరికీ కూడా వందనాలు. హైందవ, క్రైస్తవ, ముస్లిం అలాగే ఇతరత్ర మతాల వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం అని, భారతదేశంలో మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, రాజ్యాంగబద్ధంగా చట్టాన్ని గౌరవిస్తూ మనం బ్రతకాలన్నది మన దేశ నీతి. ఆ నీతిని కూడా దాటుతూ ఈ మధ్యకాలంలో కొంతమంది మతోన్మాదులు మరి వారి యొక్క విచ్చలవిడితనం ఎలా ఉందంటే అతి భయంకరంగా, అతి క్రూరంగా, మరి మైనార్టీస్ అనేవారు ఈ భారతదేశంలో బ్రతకడానికి భయపడేటట్టుగా వారు చేస్తున్న వికృత కార్యకలాపాలు, వారు హెచ్చరిస్తున్న తీరు, లేదంటే వారి యొక్క పనితీరు చూస్తే చాలా భయానకంగా ఉంది. అందుకే భారతదేశంలో పౌరులుగా జీవించడానికి మతం అనేది ప్రాతిపదికగా ఉండాలా, లేకపోతే భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా భారతీయులేనా అన్నది మరి మనం ఆలోచించవలసిన విషయం. మత ప్రాతిపదికన మనలందరినీ కూడా విడదీసి చెడదీసి, మరి మీరందరూ కూడా మైనార్టీస్ కాబట్టి హిందూ అని, ముస్లిం అని, బౌద్ధని, జైన్ అని, జొరస్టిన్ అని, లేకపోతే క్రైస్తవులని ఇలా విభేదించుకుంటూ వ్యతిరేకించుకుంటూ భారతదేశ పరిస్థితులన్నిటి కూడా వ్యతిరేకిస్తూ అనిశ్చితితో మన భారతదేశం మత మంటల్లో కాలిపోవడానికి లేదా కాల్చడానికి మత శక్తులు చేస్తున్నటువంటి ఈ భయానక వాతావరణాన్ని ఖచ్చితంగా మనం అందరూ కూడా ఖండించాలి. మరి భారతీయులుగా, ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులుగా మేమైతే దీన్ని ఖండిస్తున్నాం. ఎందుకు ఖండిస్తున్నాం అంటే, ఒకసారి ఆయన ఏమన్నాడు ఈ అఘోరా గారు, లేదంటే ఈ బట్టలు లేకుండా ఊరి మీద భయానకంగా తిరుగుతూ ఒంటి నిండా బూడిద పోసుకొని సనాతన ధర్మాన్ని రక్షిస్తానని చెప్పి తలవారులు పట్టుకొని తిరుగుతున్న చాలా మంది ఉండొచ్చు. అందులో ఒకడు మరి ఈ యొక్క అంటే ఇతను ట్రాన్స్జెండర్. ఈ ట్రాన్స్జెండర్ అయినటువంటి ఈ అఘోరా ఆ రూపం, లేకపోతే ఈ వేషంతో ఉన్నటువంటి అసలు రంగు ఎలా బయట పెట్టుకున్నాడో ఒక్కసారి మనం వీడియోలో చూద్దాం బ్రదర్. ఒకసారి మీ అందరూ కూడా వీక్షించండి, ఒకసారి చూడండి.
ఊచకోత కోస్తాను. ఏ ముస్లిం అయినా ఏ క్రిస్టియన్ అయినా జాగ్రత్త, ఖబర్దార్. రాబోయే రోజులల్లా నా పోరాటం అయిందో నేను ఎలా ఊచకోత కోస్తాను ఒక్కొక్క ముస్లింని, ఒక్కొక్క క్రిస్టియన్ని. మీలాగా నేను మాటల దారిని కాదు, చేతల దారిని, చేతలు చేసి చూపిస్తాను. అందుకే నేను చెప్తున్నాను, ఇకనైనా జాగ్రత్త ముస్లింలారా. ఉంటే ఈ భారతదేశంలో నా భారతదేశంలో, నా హిందుస్థాన్లో ఉంటే ఒక హిందువుగానే ఉండండి, లేదంటే ఈ దేశం వదిలేసి పారిపోండి. ఇంక ఇక్కడ మీకు ఇక్కడ బతికే హక్కు లేదు. బొట్టు పెట్టుకోండి, గుళ్ళకి రండి, పూజ చేసుకోండి, మీరు బాగా బతకండి. మీకు దమ్ముంటే నన్ను ఆపుకోండి, మీకు దమ్ముంటే నన్ను ఆపుకోండి. నన్ను ఆపాలంటే నేను నాది ఈ దేహాన్ని వదిలేసి, లేకుంటే నా ప్రాణం వెళ్ళితేనే కానీ నా పోరాటం ఆగదు. కానీ నేను ఇక్కడ ఆపను. ఒక్కొక్కరిని ఊచకోత కోస్తాను, ఒక్కొక్కడికి తలలు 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 లేచిపోతాయి. చెప్తున్నాను, జాగ్రత్త ఉండండి. ఇప్పటికే ఎవరిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు. నేను వస్తున్నాను త్వరలో, వచ్చి ఒక్కొక్కరి సంగతి చెప్పబోతున్నాను. ఒక్కొక్కరిని ఊచకోత కోస్తా. ఈ కోసే బాధ్యత నాది. ఆ బాధ్యత నేను తీసుకున్నాను, నేను కంకణం కట్టుకున్నాను. ఏదో రాజ్యాంగం అంటున్నారు, నా దగ్గర రాజ్యాంగాలు గీజ్యాంగాలు చట్టాలు నడవై.
చూశారు కదా. చూసిన తర్వాత చూసిన మీ అందరికీ ఏమనిపించిందో ఒకసారి చెప్పాలి. క్రైస్తవులుగా మాకైతే చాలా కోపం వచ్చింది. ఏం కోపం వచ్చిందంటే, భారతదేశంలో నిజంగా ఈ యొక్క చట్టాలు నడుస్తున్నాయా, రాజ్యాంగం అమలవుతుందా, భారతదేశంలో స్వేచ్ఛ ఉందా, మైనార్టీల పరిరక్షణ కోసం అని చెప్పి పోకదంపుడు ప్రసంగాలు చేస్తున్న నాయకులందరూ నిజంగా మైనార్టీల మీద ఎంత దారుణానికి తెగబడుతూ కత్తులు దూస్తూ కత్తులెత్తి కుత్తుకు కోస్తానని, ఊచకోత కోస్తానని ఇలా మాట్లాడుతూనే రోడ్డుల మీద తిరుగుతూ ఉన్నవారిని మరి బంధించకుండా లేకపోతే అరెస్ట్ చేయకుండా వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తూ ఈ నాయకులు ఈ ప్రభుత్వాలు ఇలాగే ఉంటారా? మా మైనార్టీస్కి ఏమైనా సహాయం చేస్తారా, న్యాయం చేస్తారా? మరి మేము బ్రతకాలి అంటే ప్రభుత్వం అండ లేకుండా సహకారం లేకుండా ఎలా మరి మేము బ్రతుకుతాము? మైనార్టీస్ని చంపేస్తారని పబ్లిక్ గానే చెప్తున్నారు, వేరే దేశం వెళ్ళిపోవాలి, మేము అందరం హిందువులుగానే ఉండాలంటున్నారు. ఎవరు చెప్పాడు ఇదంతా? రాజ్యాంగబద్ధం అయితే దాన్ని అమలు చేయండి. ఈ భారతదేశంలో ఉన్న వారందరూ కూడా బ్రతుకుతున్న వారు హిందువులుగానే బ్రతకాలని రాజ్యాంగం ఒకవేళ చెప్తే, రాజ్యాంగంలో ఒకవేళ ఏమైనా ఆ యొక్క క్లాజులు ఏమైనా ఉంటే, రాజ్యాంగంలో ఆ రాజ్యాంగ పీఠికలో ఏమైనా రాయబడి ఉంటే మరి దాన్ని అమలు చేయడానికి ప్రభుత్వాలు ముందుకు రండి, పార్లమెంట్ లో బిల్లు పెట్టండి, ఇక్కడ బతకాలంటే అందరూ హిందువులుగానే ఉండాలని బిల్లు పెట్టండి. మరి పెడితే అప్పుడు మరి మైనార్టీస్ ఉండాలా ఉండకూడదా, రాజ్యాంగం నడుస్తుందా నడట్లేదా, ఇంత కూడా చట్ట పరిధిలోనే ఉన్నదా, మరి పార్లమెంట్ వ్యవస్థ ఉందా మనకి, మరి ఈ యొక్క వీటన్నిటిని కూడా నడుపుతున్నటువంటి పార్లమెంట్ తర్వాత అతి పెద్దదైనటువంటి మనకి జ్యుడిషియల్ వ్యవస్థ మరి ఏం చేస్తుంది, ఇవన్నీ కూడా మనం ఆలోచించవలసిన విషయం. సగటు భారతదేశంలో ఉన్న సగటు భారతీయులుగా మైనార్టీస్ గా మా డిమాండ్ ఒకటే. మరి ఇవన్నీ కూడా చట్ట పరిధిలో జరుగుతున్నాయా, పార్టీలు జరిగిస్తున్నాయా, పార్టీ నాయకుల అండదండలతో జరుగుతున్నాయా, అధికారులు వెనకాలండి ఇవన్నీ జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటున్నారా, మరి వీటన్నిటి మీద కార్యాచరణ చేయరా? మైనార్టీలకి ఈ దేశంలో ముఖ్యంగా క్రైస్తవులకి రక్షణ లేదా?
రక్షించరా? మేమందరం ఇలా ఎవడో వచ్చి గాలికి తిరుగుతున్నాడు కత్తి పట్టుకొని వచ్చి మమ్మల్ని చంపుతానంటే మేమందరం ఎదురు చూడాలా? మరి వీటన్నిటి కోసం మేము ఇంకా ఎంతకాలం ప్రభుత్వాలకి మొరపెట్టుకోవాలి? ఈ భయంకరమైన ఈ దారుణాలు, ఈ దారుణ కాండని ఆపుతారా ఎంతకాలం?
ఎంతకాలం
లేదంటే ఈ అరణ్య రోదనేనా మా మాటలన్నీ కూడా మమ్మల్ని ఎవడు పట్టించుకోడా అన్నది మాత్రం మా డిమాండ్ అండి. ఇది ఒకవేళ ఎంతటితో ఆగి అర్జెంట్ గా వాడు ఎక్కడ తిరుగుతున్నాడో ఈ ట్రాన్స్జెండర్ ని అరెస్ట్ చేయాలన్నది మా డిమాండ్, Minorities demand.
అంతే.
ఇది కానీ అరెస్ట్ చేయకపోతే మేమే మాకు దొరికితే డైరెక్ట్ గా మరి మేమే తీసుకొచ్చి అప్పచెప్తాం పోలీస్ స్టేషన్ కి. ఎక్కడెక్కడో తిరుగుతుంటే పోలీసులు కూడా పట్టించుకోకుండా వదిలేస్తున్నారా ఆ వాడిని? ఎలా వదులుతున్నారండి? ఎంత పబ్లిక్ గా వీడియో రిలీజ్ చేస్తున్నారంటే ఏ నాయకుడు అండ లేకుండా చేస్తాడా? ఏ మత సంస్థ అండ లేకుండా చేస్తాడా? ఏ పార్టీ అండ లేకుండా చేస్తాడా? ఏ అధికారి అండ లేకుండా చేస్తారా? అంటే ఇంతమంది మీరందరూ కూడా కుమ్మక్కై మైనార్టీలు ఊచకోత కొయ్యడానికి ఇదంతా మీ ప్లాన్ అంటారా?
ప్లాన్. అవును.
మైనార్టీస్ అంటే భారతదేశంలో ఉన్న క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని, ఎస్సీ ఎస్టీ వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మైనార్టీస్ ను కూడా మతం పేరుతో, కులం పేరుతో ఊచకోత కోయడానికి మీరు సిద్ధం అయ్యారన్నది ఈ సంకేతం అని మాకు కనిపిస్తుంది. లేదు కాదంటే మరి ఎందుకు వదిలేశారు? అలాంటి వాళ్ళు రోడ్ల మీద తిరుగుతుంటే, ఎంత పబ్లిక్ గా వీడియోస్ రిలీజ్ చేస్తుంటే సైబర్ క్రైమ్ ఏం చేస్తున్నారు? ఏమండి, సుమోటోగా ఎందుకు కేసు పెట్టి అరెస్ట్ చేయట్లేదు? ప్రభుత్వాలు ఎందుకు స్పందించట్లేదు? ప్రభుత్వాలు ఎందుకు ముందుకు రావట్లేదని మేము క్రైస్తవ పరిరక్షణ సమితి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జాన్ కొయ్య గారు, నేను ఈ యొక్క వీడియో మేము ముందుకు తీసుకురావడానికి గల కారణం మైనార్టీస్ అందరూ అప్రమత్తం అవ్వండి.
ఓకే.
క్రైస్తవుల్ని, మరి ఇక ఇతరత్ర ముస్లిమ్స్ని, అలాగే ఎస్సీ ఎస్టీ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క మైనార్టీస్ గా కులంలో కానీ మతంలో కానీ మైనార్టీస్ గా ఉన్న వారందరినీ కూడా ఊచకోత కొయ్యాలని, ఊచకోత కోస్తామని పబ్లిక్ గా మాట్లాడుతున్నారంటే దీన్ని ఏమనాలి, ఎలా తీసుకోవాలి? భారతదేశంలో నిజంగా మరి చట్టం ఏం చేస్తుంది, అధికారులు ఏం చేస్తున్నారు, నాయకులు ఏం చేస్తున్నారు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఎన్ని జరుగుతున్నా ఏదో అంటే ఒంటికి బూడిద పూసుకొని నాలుగు బొట్లు పెట్టుకొని ఎవడేమన్నా వదిలేస్తారా? వదిలేస్తారండి? ఒక నాయకుడు మొన్న పవన్ కళ్యాణ్ గారిని ఎవరో బెదిరించారని ఫోన్ కాల్ చేసి బెదిరించారు, నిన్ను చంపేస్తామంటే ఇమీడియట్ గా అరెస్ట్ చేశారు. ఏమంటే ఒక వ్యక్తి ఆయన సరే డిప్యూటీ సీఎం అయి ఉండొచ్చు, మా ప్రజా పరిపాలకుడే కదా. ఒక వ్యక్తి ప్రజా పరిపాలకుడికి ఒక ఫోన్ కాల్ వచ్చింది, చంపేస్తామని బెదిరించినప్పుడు వెంటనే అరెస్ట్ చేశారు. యావత్ మైనార్టీలు అంటే ఈ దేశంలో ఉన్న క్రైస్తవులందరినీ ఊచకోతకొస్తానని, మైనార్టీస్ గా ఉన్న ముస్లిమ్స్ అందరినీ ఊచకోతకొస్తానని, ఎస్సీ ఎస్టీ బలహీన బడుగు వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అందులో కలిపి చంపేస్తానని మాట్లాడుతూ ఉంటే మరి ఎవరు స్పందించరా?
కృష్ణుడు.
ఒక పవన్ కళ్యాణ్ గారికి ఈ భారతదేశంలో రక్షణ అనమాట. ఫోన్ కాల్ వెళ్ళి బెదిరింపు వస్తే అందరూ అప్రమత్తం అయిపోయి అందరూ కదిలిపోయి రాష్ట్రం అంతా కూడా కదిలిపోయి పోలీస్ యంత్రాంగం కదిలిపోయి నాయకులందరూ ఫోన్లు చేసి ఎక్కడున్నాడు అనుకుని ఒక హోటల్లో ఉన్న ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఆయనకి మతిస్థిమితం లేదని, అతని భార్య వదిలేసిందని, అతని గురించి మొత్తం డేటా అంతా లాగి తీసుకొచ్చి అరెస్ట్ చేసి జైల్లో కూర్చోబెట్టారు. మరి మా సంగతి ఏంటి? మైనార్టీస్ కింద పట్ట పగలే ఒక వ్యక్తి, ట్రాన్స్జెండర్ గా ఉన్న వ్యక్తి తల్వారు పట్టుకొని కత్తి పట్టుకొని ఊచకోత కోస్తానని పబ్లిక్ గా వీడియో రిలీజ్ చేస్తే మన IT cell ఏం చేస్తుంది సార్? ఈ సైబర్ క్రైమ్ వాళ్ళు ఏం చేస్తున్నారు? అంతేనా? సైబర్ క్రైమ్ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఇంత నీచాతి నీచమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటే మీరందరూ కూడా చూస్తూ ఊరుకోవడం చాలా బాధాకరమైన విషయం. హృదయ వేదనతో, హృదయ బాధతో మేము ఈ యొక్క వీడియోని మీ ముందుకు తెస్తున్నాం. ప్రభుత్వాలు స్పందించాలి, క్రైస్తవులు స్పందించాలి. ఇలా ఒక్కడినని చిన్నోడని వీడి వెనకాల ఏముందిలేని అనుకుంటే వీడి వెనకాల పెద్ద నెట్వర్క్ లేకుండా ఎలా మాట్లాడతాడు? అంత ధైర్యం ఎక్కడికి వచ్చింది? ఇది కొన్ని మత సంస్థల యొక్క ప్రేరేపణ కాదంటారా? వారు మత సంస్థలు ప్రేరేపించి వీళ్ళందరినీ ఉసుగొలపట్లేదంటారా? మైనార్టీలు ఊచకోత కొయ్యాలన్నది వారి ప్లాన్ కాదంటారా? ఇంత పబ్లిక్ గా ఎలా మాట్లాడుతూ ఉంటే ఎక్కడ ఎలా రక్షణ? క్రైస్తవులారా మేల్కోండి, మనల్ని మనం రక్షించుకోవాలి. ఎస్సీ ఎస్టీ వర్గాలారా మేల్కోండి, మనల్ని మనం కాపాడుకోవాలి. ముస్లిం వర్గాలారా మేల్కోండి, మనల్ని మనం కాపాడుకోవాలి. ఇలా కాపాడుకోకపోతే ఎవడో ఒంటి నిండా బూడిద పూసుకొని, ఒంటి నిండా బొట్లు అంటించుకొని, కత్తులు పట్టుకొని మన మీదకు వస్తే మన చర్చిలకు కానీ, మన మసీదులకు కానీ, లేకపోతే మన కుటుంబాలకు కానీ, మనకు కానీ ఎవడు రక్షణ? ప్రభుత్వాలు నిమ్మకి నీరెత్తినట్టు పట్టించుకోకుండా ఉంటే ఖచ్చితంగా మనం అందరూ స్పందించి ఐక్యమై వారికి బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంది. మళ్ళీ మనం కాపాడుకోవాలి, మన దేశాన్ని కాపాడుకోవాలి, మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, మన చట్ట పరిధిలో మనం చేయవలసిన న్యాయ పోరాటాన్ని మనందరూ చేద్దామని ప్రేమపూర్వకంగా బడుగు బలహీన వర్గాల్లో ఉన్నవారు ఎవరైతే మైనార్టీస్ లో ఉన్నారో వారందరికీ క్రైస్తవ సమైక్య తరపున మేమందరూ కూడా పిలుపునిస్తున్నాం. దయతో తొందరలోనే దీనికి ఒక కార్యాచరణ చేయాలనుకుంటున్నాం. ఖచ్చితంగా ఆయన మీద ఎక్కడైతే వీడియో విన్న వెంటనే ఎవరైతే స్పందిస్తారో మైనార్టీస్ వర్గాలు ఖచ్చితంగా అతని మీద కేసు పెట్టండి. ఈ అఘోర ఎవరైతే ఉన్నారో కేసు పెట్టి అరెస్ట్ చేయమని చెప్పండి. పవన్ కళ్యాణ్ గారు ఫోన్ కాల్ చేసి ఎలాగైతే బెదిరిస్తే అరెస్ట్ చేశారో అలాగే అంతకంటే చాలా ఎమర్జెన్సీ ఇది. దాన్ని పరిగణలోకి తీసుకొని సుమోటోగా కేసు పెట్టి అరెస్ట్ చేయవలసిందిగా క్రైస్తవుల తరపున, మైనార్టీస్ తరపున మేము డిమాండ్ చేస్తూ మరి ఈ యొక్క వీడియోని మీకు డెడికేట్ చేస్తున్నాం. అందరూ స్పందించమనవి.